Vedantam పరిచయం పరిభాష అహంకార నాశనం. అహంకార మరణాంతరం ఏం మిగులుతుంది? ఏమీ మిగలదు అనకూడదు. అహంకారంలో కారం పోయి అహం మిగులుతుందని చూసాం. అహం భక్త అస్మి లో భక్త మాత్రమే పోతుంది. అహం అస్మి అంటే నేను ఉన్నాను అనేదే మిగులుతుంది. నేను అంటే శుద్ధ చిత్ అని, ఉన్నాను అంటే శుద్ధ సత్ అని చూస్తూ వస్తున్నాం. నా స్వభావం ఏమిటి? శాశ్వతం, అమృతం, అనంతం. నేను సహజంగానే శాశ్వతం. నాకు కాలపరిమితి లేదు, నాకు మృత్యువు లేదు. శాశ్వతత్వం నా జన్మ హక్కు. నేను నా స్వస్వరూపం తెలియక నేను అహంకారం అనుకుని మృత్యుభయాన్ని పెంచుకుంటున్నాను. భగవంతుణ్ణి శరణు కోరితే భక్తులకు అమృతం లభిస్తుంది అంటుంది శాస్త్రం. అమృతం పొందితే వారు వారి స్వస్వరూపం అర్థం చేసుకుంటారు. అలా అర్థం చేసుకుంటే ఎలా మళ్ళీ మరణ భయం కలుగుతుంది? ఇది ప్రశ్న కాదు, దీన్ని రిటారికల్ క్వశ్చన్ అంటారు. అంటే స్వస్వరూప జ్ఞానం పొందిన వారికి మళ్ళీ మరణ భయం రాదు. ఆనందం బ్రహ్మేతి వ్యజానాత్ న బిభేతి కుతశ్చనేతి తైత్రీయంలో వస్తుంది. ఆనందం బ్రహ్మ, అది తనే అని అర్థం చేసుకున్న జ్ఞానికి భయం ఎలా కలుగుతుంది? భయం ఉండాలంటే రెండో వస్తువు ఉండాలి. మీరు ఎవరితోనైనా నాకు భయం వేస్తుంది అంటే వారు వెంటనే అడిగే ప్రశ్న దేని గురించి భయం వేస్తుంది అని. జ్ఞానికి ఉన్నది ఒక్కటే బ్రహ్మ, అది తానే అని తెలిస్తే ఇంకా దేన్ని చూసి భయపడతాడు? మృత్యు భయం కలిగించే ఆలోచనకి ఆస్కారం ఏది? అహంకారం నాశనం అయితే భయం నాశనం అవుతుంది. అహంకార నాశే మృత్యుభయ నాశ. అందువల్ల అహంకార నాశనం చేయండి. ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకుని అహంకార నాశనం చేయండి.